అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కలెక్షన్ అండి. నిజంగా ఇది శ్రావణ మాసం రోజు పెడదాం అనుకున్న ఆ టైంకి వస్తుందో రాదో కూడా డౌటే నిజం చెప్పాలి అంటే. మష్రూమ్స్ అండి, అన్నీ కూడా మష్రూమ్సే. మష్రూమ్ కథాన్స్, కొత్త ప్యాటర్న్స్, కొత్త డిజైన్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఇది పళ్ళు పట్టండి. శారీ వచ్చేటికి ఇప్పటిదాకా మీకు తెలిసింది మనం ఎప్పుడు రెగ్యులర్గా పెట్టే 2-3 డిజైన్సే కదా, ఇంకొంచెం పైకి లాగరా, 2-3 డిజైన్సే కదండి. బట్ ఇప్పుడు నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి, అన్ని కొత్త క్యాట్లాగ్ వచ్చింది. శారీస్ అయితే మాత్రం అద్రిపోయినాయండి. శారీ ఇలా వస్తుంది అనమాట. మీకు ప్యూర్ మష్రూమ్ కథాన్ వస్తుందండి. క్వాలిటీ అయితే మాత్రం ఎటువంటి డోకా లేదండి, డౌట్ పడకుండా తీసుకోండి. సో ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండి. సో ఇదిగోండి, ఇట్లా ఒకసారి క్లియర్గా చూపిస్తానండి. సో ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డరు, కట్టు చెంగు 1 మీటర్ దాకా కట్టు, ఒక అంతే అండి, 1 మీటర్ దాకా కట్టు చెంగు మాత్రం వచ్చింది ఈ శారీస్కి. 1 మీటర్ దాకా ఇలా ప్లెయిన్ కట్టు ఇలా సెల్ఫ్ డిజైన్లో కట్టు చెంగు వచ్చింది. రిమైనింగ్ శారీ అంతా కూడాను మీకు ఈ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. సో బ్యూటిఫుల్ మష్రూమ్ కథాన్స్ అండి. వీవింగ్ డిఫెక్ట్స్లో రావడం వలన డ్యామేజెస్ లేవు, అలాగే వీవింగ్ డిఫెక్ట్ కూడా లేదులేండి. కాకపోతే మీకు వివరంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాము. రావడం వలన మాత్రమే ఈ ప్రైస్ అండి, 1199 ఓన్లీ అండి. Pure mushroom katan, super quality, first catalogue అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, మిస్ చేసుకోవద్దండి. పింక్ కలర్కి స్కై బ్లూ కలర్, పీచ్ కలర్కి గోల్డ్ కలర్ అండి. ఎవ్రీ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. అదే సారీ, ఇది గోల్డ్ కలర్ అంతే. సో గోల్డ్ కలర్ కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు. ప్రతి శారీకి కట్టు చెంగు అనేది మీటర్ అయితే వచ్చిందండి. మీకు ఎక్స్ట్రా ఉంది అనుకుంటే ఇక మనం కట్టు చెంగు ఒక 20 పాయింట్లు తగ్గించుకోవడమే. మార్కెట్లో ఈజీగా 4 నుంచి 5 మధ్యలో ఉంటాయండి శారీస్, అందులో ఎటువంటి డౌట్ పడద్దు. వెయిట్ ఉంటాయా? వెయిట్ ఉంటాయండి, 800 గ్రామ్స్ దాకా వెయిట్ అయితే ఉంటుంది. సో ఇలా లెహరియా ప్యాటర్న్ అండి. ఇది మష్రూమ్ కాదు, ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. ఇది ఈ శారీ అయితే మష్రూమ్ కాదు, మష్రూమ్ కంటే కూడా బాగుందిలేండి. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదైతే మష్రూమ్ కాదు, ఇవన్నీ మష్రూమ్స్, ఇది బట్ మష్రూమ్ కాదు, నేను చెప్తున్నాను మీకు వివరంగా. ఇది చూడండి, lavender colour, pink colour, sky blue colour. అది green colour, grey colour, pink colour. So రెండు రెండు రకాల డిజైన్స్ అండ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ప్యూర్ మష్రూమ్ క్లాతే వస్తుంది. ఇందులో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ 1 by 1 అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. దీనికి వచ్చేసరికి లావెండర్ పింక్ షేడ్లో మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. మీరు 5,000 పెట్టి 7,000 పెట్టి మష్రూమ్ కొన్నా కూడా ఇలా గాజు పడితే వచ్చేసిద్దండి. జాగ్రత్తగా యూస్ చేసుకోవాలి శారీస్. ఇవి మాత్రం ఒక చిన్న బేబీని చూస్తున్నట్టు చూడాలి ఈ శారీస్ అయితే. కానీ ఈ క్వాలిటీ ఈ ప్రైస్ అయితే ఎక్కడా కూడా రావండి. క్వాలిటీలో ఎటువంటి డౌటు లేదు. మీకు వివరంగా తెలియాలి కాబట్టి నేను ప్రతి ఒక్కటి వివరంగా చెప్పడం జరుగుతుంది. సో ఇదిగోండి, ఇది ఒకటి మష్రూమేనండి, ఇది కూడా మష్రూమ్ శారీనే. ఇలా టెంపుల్ డిజైన్, బ్లౌజ్ అది రన్నింగ్ వస్తుంది. వేసారు వర్షన్ వేసి చెప్తాను. సో ఫస్ట్ వేసిన శారీని ఇవి 2 పీసెస్ అయితే ఉన్నాయండి, ఇద్దరికైతే అవైలబిలిటీ చెప్పగలుగుతాము.
నేను చెప్పాను కదండి ఫ్యాన్సీ. ఇదేంటంటే కొంచెం కతాన్ శారీ లాగా ఉందన్నమాట. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటికి కతాన్ ఫ్యాబ్రిక్ లాగా ఉందండి ఇది. వేసేమ్మా వరుసనేసి. సో ఇదిగోండి, ఇది కూడా బ్యూటిఫుల్గా అంటే బ్యూటిఫుల్గా ఉందండి. పేస్టల్ కలర్ అద్దరిపోయిందండి కలర్ మొత్తం సిల్వర్ వీవింగ్తో చాలా బాగుంది. 1199 అండి ప్రైసింగ్ వచ్చేటికి. క్రీమిష్ గోల్డ్ అండి, బ్యూటిఫుల్ క్రీమిష్ గోల్డ్. బ్లౌజ్ రన్నింగ్లో ప్లెయిన్ వస్తుందండి. సో బేబీ పింక్ అండి, విత్ టాజిల్స్ అయితే వచ్చే బ్లౌజ్ ప్లెయిన్ రన్నింగ్ వస్తుందండి. ప్లెయిన్ వస్తుంది, సేమ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి ఒకలాంటి గ్రీనిష్ గోల్డ్ అండి, చాలా బాగుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు ఫోన్లో ఏ కలర్ అయితే ఉందో ఎగ్జాక్ట్ కలరే వస్తుంది. సో స్కై బ్లూ కలర్ అండి, beautiful sky blue colour. Same ప్యాటర్న్లో పీచ్ కలర్. మరిన్ని ఏం లేవండి, ఇప్పుడు మీకు వీడియోలో ఏవైతే చూపిస్తున్నామో అవే ఉన్నాయి, జస్ట్ శాంపిల్కి తీసుకురావడమే. పీచ్ కలర్ అండి. So pastel green, self design అయితే ఇచ్చేసారు. శారీ అంతా రిచ్ పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ బాగుంది. ఇది కతాన్ శారీ అండి. ఎంత బాగుంది అంటే అంత అద్భుతంగా ఉందండి చీర అయితే మాత్రం. బ్యాక్ సైడ్ ఇది ఓవరాల్ శారీ చూడండి బాబు ఎంత బాగుందో. పింక్ మీద మనకి బ్లూ కలర్ కలనైతే షేడ్ అండి. ఇలా ఉంటే మీకు బ్లూలో కనిపిస్తుంది కదా, ఇలా చూడండి. మీకు ఇలా ఉంటే దీని లుక్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. కలనైతే షేడ్ మీద బాగుంది. వీవింగ్ అంతా కూడా మీకు కలనైతే షేడ్ పింక్ కలర్ అండి. సో ఇది కూడా కతాన్ ఫ్యాబ్రిక్ లానే ఉందండి. ఈ శారీ కూడా కతాన్ ఫ్యాబ్రిక్ లానే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ఇది మష్రూమ్ అండి, pink colour with mushroom khatan అండి శారీ వచ్చేటికి. ఇది పళ్ళు పట్టు, హెవీ పళ్ళు అయితే ఇచ్చారు. పిచ్చి మష్రూమ్స్ అట్లా ఏం కాదండి, మంచి క్లాత్. క్లాత్ గురించి అసలు ఏ డౌట్ పడద్దండి, మంచి క్లాత్. ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్లో అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ 1 మీటర్ దాకా వచ్చిందండి. కట్టు చెంగులు మాత్రం ప్రతి శారీకి 1 మీటర్ దాకా వచ్చాయండి. మీరు ఒక 20 పాయింట్స్ అలా తగ్గించుకుని కట్టుకోవడమే. మరి ఈ క్లాత్ బాగుంది, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది అనుకుంటే మాత్రం కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాలి. 1 మీటర్ దాకా ప్లెయిన్ వచ్చింది కాబట్టి నేను వివరంగా చెప్తున్నానండి మీకు. అండ్ ఇది కూడా మనకి lavender colour, light yellow colour అట్లాగా. ఇది కూడా కట్టు చెంగు ఎంత వచ్చిందో చూద్దాము. సో ప్రతి శారీ భలే ఉన్నాయండి బాబు శారీస్ అయితే మాత్రం. ఇది శారీ ఓవరాల్ లుక్ ఒకసారి నేను చూపిస్తాను అన్నమాట. చాలా బాగుంది శారీ. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఒక హాఫ్ మీటర్ దాకా, ఒక 60 పాయింట్లు హాఫ్ మీటర్ వచ్చిందండి అంతే. ఒక అర మీటరు అలా హాఫ్ మీటరు లేదంటే ఒక 60 పాయింట్లు వచ్చింది. బ్లౌజ్ మాత్రం మీటర్ వచ్చింది. ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరిపోయేటటువంటి బ్లౌజ్ వచ్చింది. ఇది ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ కథ. అన్ని క్వాలిటీలే ఏవైనా కూడా మీకు 2000 పైన ఉండేటటువంటి క్వాలిటీనే, అందులో ఏ డౌట్ లేదు. ప్రైస్ రీజనబుల్ ప్రైస్లో వీడియో ఉంది అంతే. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి 1199 అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.